సో ప్రియ దేవునిలారా, ఇప్పుడు మనిషికి భయం ఎందుకు వచ్చింది భూమి మీద? ఎందుకు వచ్చింది? పాపం వలన వచ్చింది. ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? పాపం వలన వచ్చింది. పాపము ఏ మనిషిలో ఉంటుందో ఆ మనిషిలో భయం, ప్రతి దానికి భయం. చీకట్లో బయటికి వెళ్ళాలంటే భయం, చీకటిని చూస్తే భయం, చెట్ల సౌండ్ అయితే భయం, ఆకుల సౌండ్ అయితే భయము, గాలి ఎక్కువ వచ్చినా భయమే, గాలి తక్కువ వచ్చినా, తలుపు సప్పుడైనా భయమే, ఇంకే సప్పుడైనా భయమే. హల్లెలూయా. అందుకే ఈ భయమే దయ్యాలుగా మారుతుంది. దయ్యం పట్టడానికి ముందు ఏం చేస్తుంది? భయాన్ని కలిగిస్తుంది, బెదిరిస్తుంది, పట్టేస్తుంది. సో మనిషిని పాపం ఏం చేస్తుందనంటే భయానికి గురి చేసింది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు మనిషికి? ఈ లోక సంబంధంగా నువ్వు ఆలోచించినంత కాలము నీకు భయమే ఉంటుంది. నలుగురిలో నేను ఒక వ్యక్తిని, నలుగురితో నేను ఒక వ్యక్తిని, నలుగురితో నేను అన్నట్టుగా నువ్వు బ్రతికినంత కాలము భయము నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఈ భయం ఎప్పుడైతే మనిషిలోకి వస్తుందో అప్పుడే ఈ పాపము మనిషిని భయానికి గురి చేసి రకరకాల రోగాల పాలు చేస్తుంది. దేవుడంటే దూరం చేస్తుంది, దేవుడంటే దూరం చేస్తుంది, భక్తి అంటే దూరం చేస్తుంది, ఆత్మీయత అంటే దూరం చేస్తుంది. మంచిగా బ్రతకాలంటే అబ్బ మన వల్ల కాదు, నీతిగా బ్రతకాలంటే మన వల్ల కాదు, చెడు అలవాట్లు మానేసి బ్రతకాలంటే మన వల్ల కాదు. అబ్బా యేసు ప్రభు నమ్ముకోవాలి, అబ్బో అంత మంచిగా మనమేడ బతుకుతాం, యేసు ప్రభు నమ్ముకుంటే అంత మంచిగా మనమేడ ఉంటాము. సో ఎందుకు ఇలాగ ఆలోచిస్తున్నారు అంటే లోపల ఉన్న ఆ పాపము మనుషుల భయాన్ని కలిగించి నువ్వు దేవుణ్ణి నమ్ముకోలేవు, నమ్ముకుంటే నువ్వు అలాగా బ్రతకలేవు, కాబట్టి నువ్వు దేవుని నమ్మడానికి చేత కాదు అన్నట్టుగా మనిషిని ఒక చేతకాని వ్యక్తిగా, నిస్సహాయపు వ్యక్తిగా ఈ పాపము మార్చేసి మనిషిని దేవునికి దూరం చేస్తుంది. హల్లెలూయా. దేవునికి దూరమైన ప్రతి మనిషి పాపానికి దగ్గరై జీవితాన్ని నాశనం చేసుకుంటూ, పాపములో తన జీవితాన్ని పాడు చేసుకుంటూ, చెడు అలవాట్లకు అలవాటైపోయి ఎవ్వరి చేత గురకాని మనిషిగా మారిపోయిండు. అన్నీ ఉంటాయి కానీ మనిషికి విలువ ఉండదు. ముఖం ముందు ఒక రకంగా అంటారు, మళ్ళీ ముఖం వెనకాల ఒక రకంగా మాట్లాడతారు. ముఖం ముందేమో నీకేందు నువ్వు మహారాజు అంటారు, నువ్వు మహారాణివి నీకేం తక్కువైంది అంటారు. ముఖం వెనకాల ఏం చేస్తారు? వాళ్ళ గురించి మనకు తెలియదా, వాళ్ళ ఆపటి మంచోళ్ళు అని అంటారు. చూసారా, ఇది లోకం. అందుకే లోకాన్ని చూస్తే మనం దేవుని చూడలేం. లోకములాగా ఆలోచిస్తే మనకు దేవుడు అర్థం కాడు. అందుకే మనం ఏం చేయాలంటే పాపానికి కాదు విలువనిచ్చేది, దేవునికి విలువనియాలి.
ఏది ఏమైనా నేను దేవుని కొరకు బ్రతకాలి, నా జీవితాన్ని బాగు చేసుకోవాలి, ఈ పాపం నుండి నేను బయటికి రావాలి, దేవునికి నేను దగ్గర కావాలనే ఆలోచన ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడు మనలో ధైర్యం అనేది పుట్టడం మొదలు పెడుతుంది. నేను దేవుని నమ్మలేను, దేవునిలాగా బ్రతకలేను, ఈ దేవుని నమ్ముకుంటే అంత మంచిగా నేను ఉండలేను, అంత నీతిగా మనం ఉండలేము అని అనుకుంటే ఈ పాపం మనిషిని చివరికి ఎక్కడి దాకా తీసుకుపోతుందట అంటే నాశనంలోనికి తీసుకొని వెళ్తుందట. అందుకే దేవుని వాక్యంలో ఏంటంటే, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మింగుదామా అని అటు ఇటు తిరుగుచు ప్రతి మనిషిని వెతుకుతున్నదంట. ఎవరంట ఇది? సైతాన్. హల్లెలూయా. మనిషిలో దేవుని నమ్ముకోకుండా వ్యతిరేకమైన మనసును కలగజేసి, పాపానికి అలవాటు చేసి, మనిషి జీవితాన్ని పాపంలో పూర్తిగా నాశనం చేసి మనిషిని చావుకు అప్పచెప్తుంది. ఇదే సైతాన్ అంటే.